ప్రస్తుతం జూన్లో జరగబోయే t20 world cup కోసం ఎలాంటి ఇండియా జట్టును ఎంపిక చేస్తారు, జట్టులో ఎవరుంటారు, వికెట్ కీపింగ్ ప్లేస్ ఎవరిది అన్నవి ఇంట్రెస్టింగ్గా మారాయి. దీనిపై మంగళవారం అజిత్ అగర్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ భేటీ అయింది. ఇందులో భాగంగా వికెట్ కీపర్గా వారి ఫస్ట్ చాయిస్ సంజు శాంసనే అట. పక్కా నమ్మదగ్గ సోర్స్ నుంచి ఈ వార్త బయటికి వచ్చినట్లు చాలా క్రికెట్ వెబ్సైట్స్ చెప్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా వరల్డ్ కప్లో వికెట్ కీపింగ్ అంటే పంత్, కేఎల్ రాహుల్ లేదంటే ఫినిషర్గా అదరగొడుతున్న దినేష్ కార్తిక్ను తీసుకోవాలి. వీళ్ళ తర్వాతే సంజును కన్సిడర్ చేయాలనే వాదనలు చాలా బలంగా వినిపించాయి. కానీ ఐపీఎల్లో తన పర్ఫార్మెన్స్తో అందరి నోళ్లు మోయిస్తున్నాడు sanju samson. ఈ సీజన్లో 160కి పైగా స్ట్రైక్ రేట్తో 385 పరుగులు కొట్టడమే కాకుండా కెప్టెన్గా రాజస్థాన్ రాయల్స్ను ప్లే ఆఫ్స్లోకి తీసుకెళ్లాడు. మనోడు ఎలా బ్యాటింగ్ చేస్తారంటే పవర్ఫుల్ హిట్టింగ్ చేయగలడు, అలాగే సిచ్యువేషన్ను బట్టి స్లోగాను ఆడగలడు. ప్రస్తుతం చూస్తే పంత్ అంత ఫిట్గా కనిపించడం లేదు. కేఎల్ రాహుల్ని తీసుకుందామంటే ఓపెనర్స్గా ఆల్రెడీ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఫిక్స్ అయ్యారు. ఇక నెంబర్ 6, నెంబర్ 7లో అయినా రాహుల్ని ఆడిద్దామంటే ఆ ప్లేస్కి శివమ్ దుబే, రింకు సింగ్ వంటి హిట్టర్స్ దృష్టిలో ఉన్నారు. సో వాళ్ళు కాకపోయినా హార్దిక్ పాండ్యా లెక్క బౌలింగ్, బ్యాటింగ్ చేసే ఆల్రౌండర్ కోసం ఆ ప్లేస్లో సెలెక్టర్లు దృష్టి పెట్టారు. సో ఈ సిచ్యువేషన్లో మంచి ఫామ్లో ఉండి ఏ ప్లేస్లో అయినా బ్యాటింగ్ చేయగల కెపాసిటీ ఉన్న సంజు వైపే సెలక్షన్ టీం మొగ్గు చూపే అవకాశం ఎక్కువగా ఉంది.